Hello viewers, welcome to RV Rupas world. ఈరోజు నాకు ఇష్టమైన ఒక గిఫ్ట్ ఐటమ్ అయితే మీకు పరిచయం చేస్తున్నాను. ఎందుకంటే ఇది నా పెద్ద బాబు ఇచ్చాడు. ఇది మా wedding యానివర్సరీకి, అదే సిల్వర్ జూబ్లీ wedding యానివర్సరీకి మా బాబు గిఫ్ట్గా అయితే ఇచ్చాడు. ఇది చాలా ఇష్టమైన గిఫ్ట్ అండి. ఎందుకంటే చాలా మెమరబుల్ ఫొటోస్ అన్నీ కూడా ఫ్రేమ్ చేసి ఇలా జాయింట్ వీల్ షేప్లో ఉన్నటువంటి గిఫ్ట్ అయితే ఇచ్చాడు. దీనికి బోత్ సైడ్స్కి కూడా ఫొటోస్ ఫ్రేమ్ చేసుకోవచ్చు మనము, ఎటు అంటే అటు మనము అప్లై పెట్టుకోవచ్చు. దీనిలో ఆ గిఫ్ట్ ఐటమ్ కొని ఇవ్వడమే కాకుండా వాడు మంచి మంచి ఫొటోస్ అన్నీ కలెక్ట్ చేసుకొని మెమరబుల్ ఫొటోస్ అన్నీ కూడా ఇందులో ఫిక్స్ చేసి అయితే ఇచ్చాడు. ఇది నేను ఫ్రంట్ రూమ్లో పెట్టుకున్నాను. చాలా నాకు అసలు చాలా అంటే అన్నీ కూడా ఇంపార్టెంట్ ఫొటోస్ ఉన్నాయి కాబట్టి చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది చూసినప్పుడల్లా. అందుకే మన వాళ్ళ ఎవరైనా కూడా మన దగ్గర వాళ్ళకి ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు వాళ్ళకి చాలా గుర్తుండిపోయేలా గిఫ్ట్స్ అయితే సెలెక్ట్ చేసుకొని ఇవ్వండి. వాళ్ళు మిమ్మల్ని ఇంకా తలుచుకోకుండా అయితే ఉండరు. ఇంకా ఎవరైనా కూడా మామూలుగా ఈ బిజీ లైఫ్లో ఎవరి బిజీ అనేది వాళ్ళకు ఉంటుంది, కానీ మనకు చాలా ఇష్టమైన వ్యక్తులు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, కజిన్స్ కావచ్చు, ఇలా ఎవరైనా మీరు కొంత టైం కేటాయించి అయితే వాళ్ళకు ఒక మంచి గిఫ్ట్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. గిఫ్ట్ ఇవ్వడం అనేది మన ప్రేమను చాటుకోవడమే కాబట్టి ఇలాంటి మంచి అవకాశాలు వదులుకోకండి. మనం చూపించే కొంత కన్సర్న్ వాళ్ళకి చాలా హ్యాపీనెస్కి కారణమవుతుంది. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కావచ్చు. కాబట్టి ఏ సందర్భాన్ని కూడా వదులుకోకుండా మ్యాక్సిమం వాళ్ళకి మన ప్రేమను బయట పెట్టేలా చూసుకోండి. Thank you for watching. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి విషయాలు మరిన్ని షేర్ చేసుకుందాం.